Hi viewers, welcome to Aadhan మరొకొండం. నేను మీ ప్రసాద్. FOA సంస్థ ఇది ఎక్కడో విన్నట్లుంది కదా, అదేనండి janasena అధినేత pawan kalyan గారు వారాహి యాత్రలో ఆయన చేసిన సంచలన కామెంట్స్. FOA సంస్థ Field Operating Agency అని చెప్పేసి హైదరాబాద్లోని నానక్రామ్ గూడాలో ఉన్నది. సుమారుగా ఆరు వందల మంది ఎంప్లాయీస్ పనిచేస్తా ఉన్నారు. వాలంటీర్స్ ఆ డేటా అంతా కూడా అక్కడ చేరవేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. మీకు గుర్తుందా? సో ఇప్పుడు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎక్స్క్లూజివ్గా మన aadhan telugu ఛానల్లోనే వస్తుంది. ఎందుకంటే నేను ఒక ఇన్ఫర్మేషన్ సేకరించాను. సో ఇది ఆ ఇన్ఫర్మేషన్ చెప్పింది కూడా ఎవరో కాదు, ఒక FOA సంస్థలో మెంబర్గా ఉన్నటువంటి వ్యక్తే చెప్పారు. కాకపోతే నేను ఆ వ్యక్తి ఎవరు అవన్నీ కూడా డిస్క్లోజ్ చేయలేను, అవన్నీ కూడా కొంత కాన్ఫిడెన్షియల్గా ఉంచవలసిన బాధ్యత నా పైన ఉన్నది. సో అందుగురించే సో అతనైతే మాత్రం ఇన్ఫర్మేషన్ నాకు వాయిస్ మెసేజ్ రూపంలో కూడా పంపించారు. సో వాటన్నిటి గురించి మనం మాట్లాడుకునే ముందుగా అసలు ఆ వ్యక్తి FOA మెంబర్ కదా, అతను ఏం పంపించాడు, ఆ వాయిస్లో అతను ఏం చెప్పాడు అనేది మీకు వినిపించే ప్రయత్నం చేస్తా.
ఆ, ప్రసాద్ గారు నమస్తే అండి. ఆ, మీరు ఏదైతే నిజాయితీ ఉందో నిజాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారని నేను నమ్మి నేను మీకు ఈ ఆడియో అనేది పెడుతున్నాను. సార్ నిజంగా మీరు హ్యాట్స్ ఆఫ్ అండి. బయట ప్రభుత్వం చేస్తున్న అబద్ధాన్ని మీరు ప్రజల్లోకి మీ వీడియోల ద్వారాగా చెప్పడం నాకు చాలా నచ్చిందండి. అండ్ మరొకటి ఏంటంటే pawan kalyan గారు ఫీల్డ్ ఆపరేషన్ ఏజెన్సీ FOA ఏదైతే ఉందో దాని గురించి pawan kalyan గారు చెప్పిన ప్రతి వాక్యము నిజం అండి. నేను కూడా వన్ ఆఫ్ the member అండి ఎఫ్ఓఏలో, అందుకే నేను చెప్పగలుగుతున్నాను. నా దగ్గర కొన్ని ప్రశ్నలు ఉన్నాయండి. FOA వాళ్ళు ఎవరైనా దీనికి సమాధానం చెప్పాలనుకుంటే నా వాయిస్ వినగానే వాళ్ళకి నా పేరేంటో తెలుస్తుంది, నాకే చెప్పచ్చు. సార్, వాలంటీర్లకి FOA వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు. FOA వాళ్ళకి ఏదైనా రైట్ ఉందా సచివాలయంలో మీటింగ్లు కండక్ట్ చేయనందుకు? కానీ నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, ఎవరైనా కాదు అని వస్తే నేనే మీకు ఫొటోస్ ఇస్తాను. వాళ్ళు సచివాలయంలో సచివాలయం ఎంప్లాయీస్ ఉంటుండగా వాలంటీర్లకి మీటింగ్లు కండక్ట్ చేస్తున్నారు. ఆ రైట్ ఎవరు ఇచ్చారు? First one. రెండోది, ఆల్రెడీ సచివాలయం వాలంటీర్లకి ట్రైనింగ్ ఇవ్వనందుకు సచివాలయం ఎంప్లాయీస్ ఉన్నారు, అక్కడ ఎంపీడీఓ మున్సిపల్ కమిషనర్ ఉంటారు, అలాగే వాళ్ళపైన కలెక్టర్ వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరూ ఇస్తున్న ట్రైనింగ్ కాకుండా FOA వాళ్ళు కూడా ట్రైనింగ్ ఇవ్వనందుకు FOA వాళ్ళు ట్రైనర్ ఎవరు ఇస్తున్నారు వీళ్ళకి ట్రైనింగ్? FOA వాళ్ళకి ఎవరు ట్రైనింగ్ ఇవ్వరండి. వాళ్ళకి ఒక ఇది పంప ఆడియో పంపిస్తారు, ఆడియో ఏం చెప్తే అదే అక్కడికి వెళ్ళి చెప్పాలి. నా దగ్గర ఆడియో ప్రూఫ్లు కూడా ఉన్నాయి, మీకు కావాలంటే నేను షేర్ చేస్తాను. అండ్ మరొకటండి, ఈ FOA ఏదైతే ఉందో వీళ్ళు ఆథరైజ్డా?
వీళ్ళకి ఏమైనా జీవో ఉందా గవర్నమెంట్ నుంచి అంటే ఎటువంటి జీవో లేదండి. అయినప్పటికీ వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతిదీ క్షుణ్ణంగా, అంటే ఒక సచివ ఒక ఒక విలేజ్ ఉందనుకోండి, విలేజ్లో పార్టీ తాలూకు వాళ్ళు ఎవరు, పార్టీ కాని వాళ్ళు ఎవరు, ఇవన్నీ కూడా వాలంటీర్ల దగ్గర నుంచి వీళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వాళ్ళందరికీ ఫోన్లు చేసి వాళ్ళ క్యాస్ట్ ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఎన్ని స్కీమ్స్ వస్తున్నాయి, మొత్తం ఎక్సెల్ షీట్లో మొత్తం అంతా వీళ్ళు విశదపరుస్తున్నారండి. దీనికి ఎటువంటి రైట్ ఉందా? అసలు వాలంటీర్లు డేటా కలెక్ట్ చేయడానికే లేదు. అలాంటిది FOA వాళ్ళే వాలంటీర్లకి చెప్పి వాళ్ళతోని వాళ్ళకి కావాల్సిన డేటా, ఆధార్ కార్డు అయితేనేమి, వాళ్ళ తాలూకా హౌస్ హోల్డ్ డీటెయిల్స్ అయితేనేమి, వాళ్ళ తాలూకా ఎంప్లాయీ డీటెయిల్స్ అయితేనేమి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి వాలంటీర్ దగ్గర ఉంది. వాలంటీర్ల దగ్గర నుంచి FOA టీంకి వస్తుంది.
విన్నారు కదండి, FOA సంస్థ Field Operations Agency ఏం చేస్తుంది అసలు, వీళ్ళకి ఆ డేటా ఎందుకు? ఇతను అడిగిన క్వశ్చన్స్ చాలా వాల్యుబుల్ క్వశ్చన్స్. అందులో మొట్టమొదటిది, అసలు FOA సంస్థకి వాలంటీర్స్కి ఏమి సంబంధం? అంతే కదా, ఏమి సంబంధం? వీళ్ళు అంటే ఫీల్డ్ ఆపరేషన్ ఏజెన్సీలోని మెంబర్సో ఎంప్లాయీసో కానీ వీళ్ళు డైరెక్ట్గా సచివాలయంలోకి వెళ్ళి ఆ సచివాలయంలో వాలంటీర్స్కి ట్రైనింగ్ ఇస్తున్నారట. ఫస్ట్ పాయింట్, అసలు వీళ్ళు ఎవరు ట్రైనింగ్ ఇవ్వటానికి? వాళ్ళకేం సంబంధం లేదు కదా. మరి ప్రభుత్వం తరపున తీసుకున్న సచివాలయ ఉద్యోగస్తులు కానీ, లేదా ఎంపీడీఓలు కానీ, ఇక దాని తర్వాత కలెక్టర్ స్థాయిలో కానీ వీళ్ళందరూ ఉన్నారు కదా హైరార్కీసు, వాళ్ళకి సంబంధం లేకుండా వీళ్ళు వచ్చి మీటింగులు పెడతాం ఏంటి, అసలు ఎలా అలౌ చేస్తున్నారు? రెండు, పోనీ ఆ FOA సంస్థలో ఉన్న వాళ్ళు ఏమైనా సరే ట్రైనింగ్ అయ్యి వీళ్ళకి ఏమైనా ట్రైనింగ్ ఇస్తున్నారా? వాళ్ళ గతంలో ఏమైనా ట్రైన్ అప్ అయ్యి ఇదిగో మేము ఇట్లా ట్రైనింగ్ అయ్యాము, సో మీకు ఇట్లా ట్రైన్ చేయడానికి మేము ట్రైనింగ్ అయ్యాము అని చెప్పేసి అయిన అవకాశాలు ఏమైనా ఉన్నాయా? అది లేదు. ఏదో కొన్ని ఆడియో క్లిప్స్ ఉంటాయంట, అది వింటారంట, అది విన్న తర్వాత మరి వీళ్ళు డైరెక్ట్గా అది వాలంటీర్స్కి చెప్తారు. అసలు వీళ్ళకి ఆడియో క్లిప్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇది కూడా చాలా కీలకమైన అంశం. ఇక దాని తర్వాత మూడవది ఏంటి అంటే, అసలు FOA సంస్థ వాళ్ళకి కావాల్సిన డేటాని ఏం కావాలి అనేది వాలంటీర్స్ చెప్తున్నారట. సో ఈ డేటా అంతా కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఉంటే అతనికి ఏం పథకాలు వస్తున్నాయి, అతను ఏ కాస్ట్కు సంబంధించిన వ్యక్తి, అంటే ఏ సామాజిక వర్గం, అతని ఆదాయ వనరులు ఏంటి, అతను అసలు ఏం పని చేస్తాడు, ఎంత సంపాదిస్తున్నాడు, ఏంటి, మొత్తం డేటా అంతా కూడా. అసలు సాధారణంగా వాలంటీర్సే ఆ డేటా తీసుకోకూడదు, అటువంటిది వాలంటీర్స్ తీసుకోవడం ఏంటి, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి పాస్ చేయటం ఏంటి, ఇది ఒకటి. ఇక దాని తర్వాతది అసలు FOA సంస్థకి ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వటానికి ప్రభుత్వం తరపున ఏమైనా జీవో ఉందా? ఇది కీలకమైన అంశం. అసలు ఏమైనా ఉంటే వాళ్ళు అప్పుడే కోట్ చేసేవాళ్ళు కదా. pawan kalyan గారు ఎప్పుడైతే వారాహి యాత్ర ద్వారా ఆ యొక్క అంశాలను లేవనెత్తారో ఖచ్చితంగా ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. అప్పుడు మామూలుగా pawan kalyan గారు ఎప్పుడు ఏ చిన్న కామెంట్ చేసినా, ప్రభుత్వాన్ని విమర్శించినా ఇమ్మీడియట్ గా కౌంటర్లు ఇస్తారు కదా వైసీపీ నాయకులు. లేదా ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వరు, కానీ వ్యక్తిగతంగా pawan kalyan గారిని టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. మరి అటువంటి సమయంలో ఇప్పుడు FOA సంస్థ పైన ఆయన అంత వ్యాఖ్యలు చేసిన తర్వాత ఏ ఒక్కరైనా సరే దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం కానీ, లేదా ఇదిగో నిజంగానే FOA సంస్థకి ప్రభుత్వం తరపున మాకు లింకప్ ఉంది, మేము జీవో ఇచ్చాం అని చెప్పేసి అని అయినా అని ఉండాలి. లేదు అసలు FOA సంస్థకి మాకు సంబంధం లేదని అయినా అని ఉండాలి. ఈ రెండింటి గురించి ఎక్కడ ప్రస్తావించలేదు ఇప్పటి వరకు కూడా, టిల్ now ఇప్పటి వరకు ఎందుకు ప్రస్తావించలేదు? మరి ఈ ప్రశ్నలకి ఎవరు సమాధానం చెప్తారు? అసలు ప్రజలకు సంబంధించిన డేటా అంతా కూడా FOA సంస్థకి ఎందుకు వెళ్ళాలి? వాళ్ళు ఏ విధంగా దాన్ని ఉపయోగించబోతున్నారు? దానివల్ల ఏమైనా ప్రజలకు ప్రమాదం జరగబోతుందా? ఎంతో పర్సనల్ ఇన్ఫర్మేషన్ కదా. మరి అటువంటి ఇన్ఫర్మేషన్ ని ఈ విధంగా వాలంటీర్స్ తీసుకెళ్లి FOA సంస్థ వాళ్ళ దగ్గర ఏ విధంగా పెడతారు? మరి దీనికి సంబంధించిన ప్రూఫ్లన్నీ కూడా అతను నా దగ్గర ఉన్నాయి అంటున్నారు. అతని వాయిస్ను గుర్తుపట్టే ఆ FOA సంస్థలో ఉన్న వాళ్ళకి తెలుసు అండి ఈ మెంబర్ ఎవరు అనేది. అతనికి అప్పుడైనా సరే సమాధానం చెప్ప చెప్తారు, నాకు చెప్తారని ఆశిస్తున్నాను అని చెప్పేసి అంటున్నారు. మరి దీనికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి సమాధానం చెప్పబోతుంది? ఇది అంత ఆషామాషిగా తీసుకోవాల్సిన అంశమేం కాదు. ఖచ్చితంగా ప్రజలందరూ చాలా సీరియస్గా ఆలోచించాలి. అదేవిధంగా మరో సబ్స్క్రైబర్ కూడా నాకు కొన్ని అనుమానాలను లేవనెత్తారు. ఏంటి అంటే ఇప్పుడు ప్రజలకు సంబంధించింది కానీ రైతులకు సంబంధించిన డాక్యుమెంట్స్, ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా ఒరిజినల్స్ వాళ్ళ దగ్గర లేకుండా ఉంటున్నాయి. ఇప్పుడు ముందు ముందు ఆ రేపు ఎవరైనా సరే ఏదైనా బిల్డింగ్ కొనుక్కున్నా, ఏదైనా ఆస్తిపాస్తులు కొనుక్కున్నా కానీ ఒరిజినల్స్ వాళ్ళ దగ్గర ఉండవు. మరి ఆ విధంగా లేకపోతే మాకు ఇంక ఏంటి పరిస్థితి, మా భవిష్యత్తు? ఈ యొక్క అంశాలు కూడా ఖచ్చితంగా లేవనెత్తండి అని చెప్పేసి అంటున్నారు. సో ఇది ప్రతిపక్ష పార్టీలు ఖచ్చితంగా గట్టిగా మాట్లాడవలసిన బాధ్యత వాళ్ళపైన ఉన్నది. ప్రభుత్వంలో నిజంగా ఏమైనా లోటుపాట్లు ఉంటే వాటిని కూడా లేవనెత్తవలసిన అవసరం చాలా ఉంది. ముఖ్యంగా ఇప్పుడు రైతులకు సంబంధించిన పొలాలు కానీ, వాళ్ళ పాస్బుక్లు కానీ, ఆ డాక్యుమెంట్స్ అన్నీ కానీ సేఫ్గా ఎవరి దగ్గర వాళ్ళ ఉన్నాయా, లేదు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం వ్యవహార శైలి వల్ల అవి వాళ్ళ దగ్గర నుంచి కాకుండా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాయా, ప్రభుత్వం దగ్గర ఉంటున్నాయా ఏంటి, ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా చాలా చాలా కీలకమైన అంశాలు. అంటే ఇక్కడ ఏ ప్రజలకు సంబంధించిన పర్సనల్ ఇన్ఫర్మేషను, ప్రాపర్టీకి సంబంధించింది దేనికి కూడా భద్రతగా లేదు అనే అభద్రతా భావంలో అయితే ప్రజలు ఉన్నారు అనే అభిప్రాయాన్ని ఇప్పుడు మనకు ఆడియో మెసేజ్ పంపించిన సోదరుడు కానీ, లేదా ఆ పొలం డాక్యుమెంట్స్ కి సంబంధించిన అంశాల్లో నాకు చెప్పిన సోదరుడు కానీ, ఇవన్నీ కూడా చాలా కీలకమైన అంశం. రాబోయే ఎన్నికల్లో ఎట్లాంటివన్నిటిపైన క్లారిటీ తీసుకోండి. ఏ రాజకీయ పార్టీ అయినా సరే మీ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఓట్ల కోసం దేనికోసం వచ్చినప్పుడు ఇది పరిస్థితి, మరి దీనికి ఏంటి సొల్యూషను, ఏ విధంగా పరిష్కరించబోతున్నారు అని కనుక మీరు ప్రశ్నించకపోతే ఇక చివరికి అగమ్య గోచరమైన పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాని తర్వాత ఎవరు ఎంత చించుకున్నా, ఏం గొంతు చించుకున్నా ఉపయోగం ఉండదు. ఇది మొత్తానికి పరిస్థితి. మరి చూద్దాం, మరి దీనిపైన ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తుందా? అసలు FOA సంస్థ గురించి మరలా మరలా పదే పదే వీళ్ళు ఏమైనా ప్రతిపక్ష పార్టీలు గట్టిగా మాట్లాడతారా లేదా అని తెలియాలి అని మరికొంత సమయం వేచి చూడవలసిందే. ఈ వీడియో మాత్రం చాలా కీలకమైన వీడియో. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసుకోండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా నేను చెప్పిన విధంగా షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకుండా ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.